అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామచంద్రుడు ఆ ఇప్పుడు రావణ వధానంతరము ఆ ఆ లంకలో ఉండే పుష్పక విమానం మీద అధిరోహించి విభీషణుడితో కలిసి సుగ్రీవుడు మిగతా వానరులందరితో కలిసి భరద్వాజ ఆశ్రమములో ఆతిథ్య ఆతిథ్యము స్వీకరించి ముందుగా హనుమంతుడి ద్వారా అక్కడ నంది గ్రామములో భరతుడు ఉంటాడు. అక్కడ భరతుడికి సమాచారం పంపి తర్వాత తాను సపరివారంగా విమానములో నంది గ్రామానికి చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళగానే భరతుడు ప్రేమగా బయటికి ఎత్తుకొని వెళ్ళు, లేకపోతే కింద తిప్పుకొని రా కొంచెంసేపు. పెన్ను ఇక్కడిచ్చి ఆంటీ ఉయ్యాల్లో ఆడిస్తుంది. వెళ్ళమ్మ బంగారు తల్లి, తల్లి వెళ్ళమ్మ చిన్న తల్లి ఆడిస్తుంది.
పెన్ను పెన్ను ఇచ్చేసాను.
అది పెన్ను నాకు ఇచ్చేసే, నేను టెన్ మినిట్స్ అంతే, టెన్ మినిట్స్ బంగారు తల్లి కదా.
మనం బయటికి బయట బయట బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం, బయట బయట.
ఆ బయట ఆ అక్కడ డాగ్ ఉంటదమ్మా, వెళ్ళి చూపించు, ఆడుకుంటూ ఉంటారు. వస్తున్న బంగారు. భరతుడు ప్రేమగా పాదుకలు తీసుకొచ్చి శ్రీరాముడి పాదుకలకు చేర్చి రాముల వారికి స్వాగతం పలుకుతాడు. పూజితా మామికా మాతౌ దత్తం రాజ్యమిదం మమ తద్ దదామి పునస్తుభ్యం యథాత్వమదదా మమ. ఈ నూట ముప్పై ఒకటవ సర్గలో రెండవ శ్లోకము. ఈ శ్లోకము భరతుడు చెప్పిన శ్లోకము. జీవులు మనలాంటి జీవులందరికీ ఎంతో ఆదర్శము మరియు శిరోధార్యమైన అద్భుతమైన శ్లోకం అమ్మ. నూట ముప్పై ఒకటవ సర్గ రెండవ శ్లోకము యుద్ధకాండలో. త్రిగుణాత్మకమైన త్రిగుణములతో కూడి ఉంది కదా మన శరీరము. సత్వ రజో తమో గుణములతో కూడుకున్న ఈ శరీరము ధని ధరించిన మనమందరము ఎవరికి చెందిన వాళ్ళము? భగవంతుడికి చెందిన ఆత్మలము. మన శరీరము మన ఆత్మ. ఈ జగత్తు సమస్తము మనదిగాను మనం అనుకుంటాము. ఈ జగత్ అంటే ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఇదంతా నేను సంపాదించుకున్న నాది అనుకుంటాం. సర్వలోక పాలకుడైన రాముడే అయితే కూడా మన ఇంటికి మనమే పాలకులమని మనమందరం కూడా తప్పుగా భావిస్తున్నాం. మనమంతా రాముడి మనుషులం, కానీ మనమేమనుకుంటున్నాం? మాకుగా మేమే గొప్ప వాళ్ళమని భావిస్తున్నాం. కాబట్టి స్వామికి చెందిన ఈ సర్వ జగత్తులో తాను కూడా ఒకడినని, నేను కూడా భగవంతుడికే చెందినవాడిని, భగవంతుడి వస్తువు ఏదైతే ఉందో అది తిరిగి భగవంతుడికే అర్పించడం మానవ కర్తవ్యమని ఈ యొక్క శ్లోకంలో మనకు భరతుడు ఉపదేశిస్తున్నాడు. అంటే ఆ రాజ్యము పాలించాలని పాదుకలు పెట్టి రాజ్యాన్ని పరిపాలించాడు కదా భగవంత్ భరతుడు. అంటే ఇది నాది కాదు, ఇదంతా సర్వస్వము రాముడిది, పరమాత్ముడిది, ఆయన సొమ్ము ఆయనకే ఇవ్వాలి అని చెప్పి ఇవ్వడము. అలా ఈ శ్లోకం ద్వారా మనకి సత్యంని ఉపదేశిస్తున్నారు. ధర్మము ధర్మంగా రాజ్యాన్ని పరిపాలించి మరలా శ్రీరాముడికే రాజ్యాన్ని ఇక్కడ భరతుడు అర్పించేశాడు. ఇదం రాజ్యం మమ దత్తం, ఈ రాజ్యం అనేది నాకు మీ ద్వారా ఇవ్వబడినది. తత్ పునః తుభ్యం దదామి, మరల తిరిగి మీకు ఇచ్చుచున్నాను. ఇక్కడ చతుర్థి విభక్తిలో నీ కొరకు ఇచ్చుచున్నాను అని పూర్తిగా తన తనకుండే హక్కును వదిలివేసి షష్ఠీ విభక్తిలో మనం చదువుతాం కదా, మమ దత్తం అంటే నాకు ఇయ్యబడింది అని ఈ రకంగా ఈ రెండు విభక్తులు వచ్చేటట్లు భరతుడు ఇక్కడ పలుకుతాడు. అందువలన భరతుడు తుభ్యం దదామి అని స్వామిత్వము భగవానుడిదే అని స్వామికి అర్పించెను. లోకములో చరాచర వస్తు సముదాయము తాత్కాలికంగా పాలిస్తూ అనుభవించుటకు మనకొసంగినవే కాని వానిపై మనకు ఎటువంటి స్వామిత్వము లేదని గుర్తించాలని భరతుడు మనలాంటి జీవులందరికీ కూడా ఇక్కడ ఉపదేశం చేస్తూ ఉన్నారు. యావదా వర్తతే చక్రం యావతీచ వసుంధరా తావత్వమిహ సర్వస్య స్వామిత్వమనువర్తయా. అంటే స్వామి కాలచక్రము ఉన్నంత వరకు, ఆ కాలచక్రము ఎప్పటి నుండో ఉంది కదా ఈ కాలం అనేది, ఈ రోజు కొత్తగా రాలేదు కదా కాలము. కాబట్టి ఈ ముల్లోకాలలో కాలము అనేది ఉన్నంత వరకు, ఆత్మ అనే ఒక తత్వము ఉన్నంత వరకు నీవే స్వామివి. అంటే పరంధాముడు పరతత్వము రాముడే అని ఇక్కడ తెలి తెలియబడుతుంది భరతుడి వాక్యాల ద్వారా. ఆత్మతత్వం అనేది ఉన్నంత వరకు నీవే స్వామివి. కాబట్టి ఈ పరమ పవిత్రమైన ఈ శ్లోకము ప్రతిరోజు భగవత్ సన్నిధిలో నిత్యము మనము విన్నవించుకోదగిన స్తోత్రము. యావదా వర్తతే చక్రం యావతీచ వసుంధర తావత్వమిహ సర్వస్య స్వామిత్వం అనువర్తయ. పరమ పవిత్రమైన ఈ శ్లోకాన్ని ప్రతిరోజు దే దైవం ముందు మనం అనుసంధానం చేసుకోవాలి.
ఇక్కడ నంది గ్రామంలో పట్టాభిషేకానికి పూర్వరంగంగా రామలక్ష్మణులకు సపరివార సహిత సహితంగా మంగళ స్నానాలందరూ చేయించారు. తర్వాత శ్రీరాముడు సూర్యమండలాన్ని పోలిన ఒక శ్రేష్టమైన రథమును అధిరోహించి లక్ష్మణ భరత శత్రుఘ్నులతో అయోధ్య ప్రజలందరి జయ జయధ్వానాల మధ్యలో మన శ్రీరామచంద్రుడు అయోధ్య నగరంలోకి ప్రవేశించారు. ఆ సమయంలో శత్రుఘ్నుడు రాముడికి తెల్లటి ఛత్రమును పట్టగా విభీషణుడు ఒకవైపు, సుగ్రీవుడు ఒకవైపు తెల్లటి చామరాలు వీస్తూ ఉన్నారు. రాముడు భరతుడు లక్ష్మణుడితో కలిసి అభిషిక్తుడు కాగా ఆ యొక్క దృశ్యాన్ని చూసి ఎంతో శోభాయమానంగా ప్రకృతి కూడా పులకించిందంట. అలా శ్రీరామచంద్రుడు పౌండరీకము, అశ్వమేధ, వాజపేయ అలా గొప్ప గొప్ప యజ్ఞాలన్నీ చేసి పదివేల సంవత్సరాలు ఈ భూమండలాన్ని పరిపాలించారు. ఈనాటికి ఆదర్శ పరిపాలన అంటే రామరాజ్యం అనే విషయమే ఈ రోజుకు కూడా కొనియాడబడుతుంది. మహార్థ పరిపూర్ణము శుభమగు ఈ రామాయణ మహాకావ్యాన్ని ఎవరైతే పారాయణ చేసిన వారే కాక వినిన వారు కూడా వారి జీవితంలో వాళ్ళ కుటుంబ వృద్ధి, ధన వృద్ధి, ధాన్య వృద్ధి, శ్రేష్టమైన స్త్రీలను, మంచి సంతానమును, ఉత్తమమైన సుఖమును, సర్వార్థ సిద్ధిని ఆ మానవులందరూ కూడా పొందుతారు. ఈ శ్రీ రామాయణమనేటి గొప్ప కావ్యము ఆఖ్యానము విన్నా చదివినా ఓజస్సును కలిగిస్తుంది. ఆయురారోగ్యమును, కీర్తిని, భ్రాతృ ప్రేమను, బుద్ధిని, సుఖమును కలిగిస్తుంది. పితృదేవతలు కూడా ఎప్పుడైతే ఏ ఇంట ఈ రామాయణ పారాయణము జరుగుతుందో ఆ ఇంటి పితృదేవతలు కూడా సంతుష్టపరచబడతారు. ఈ శ్రీరాముడే సనాతనుడగు శ్రీ మహావిష్ణువు, అతడే ఆదిదేవుడగు శ్రీమన్నారాయణుడు శ్రీహరి, అతడే జర జగత్ సర్వప్రభువగు నారాయణుడు. కాబట్టి ఏవమే తత్ పురావృత్తమాఖ్యానం భద్రమస్తువః ప్రవ్యాహరత విశ్రబ్ధం బలం విష్ణోః ప్రవర్తతాం, బలం విష్ణోః ప్రవర్తతాం, బలం విష్ణోః ప్రవర్తతాం. ఈ విధముగా పూర్వము జరిగిన ఈ రామాయణ కథ ఎటువంటి పరిస్థితులలోనూ ఇది కల్పిత కథ కాదు. ఈ కథ విన్న వాళ్ళకందరికీ కూడా మంగళమగుగాక. సుందరకాండ పారాయణ అనంతరము ఈ పై శ్లోకాన్ని చెప్పి స్వస్తి చెప్పి ప్రతి ఒక్కరు కూడా బలం విష్ణు ప్రవర్తతాం, బలం విష్ణు ప్రవర్తతాం, బలం విష్ణు ప్రవర్తతామని మూడు మార్లు బిగ్గరగా పలుకవలెను. సర్వం శ్రీ రామార్పణమస్తు, సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.